అలాగే మేడం గారు, ఆ అన్నయ్య, మా అన్నయ్య, అందరికీ అన్నయ్య,
అందరికీ అన్నయ్య,
మా అన్నయ్య గారు నన్ను నా పాటలు విని నా నా పాటలో ఉన్న మాధుర్యాన్ని మెచ్చుకుని నాకు ఒక లక్ష రూపాయలు భౌతికరించారు అమ్మగారు.
వావ్.
వారిచ్చిన ఆ ఆనందాన్ని, డబ్బు అనేది పక్కన పెడితే అమ్మగారు, ఇంకా వారి వారు ఆ రోజు ఇచ్చిన ఆ ఆనందాన్ని ఇంక జన్మ జన్మలకి మర్చిపోలేని ఆనందం. అలాగే కోటి సార్ గారు కూడా ఇంటికి తీసుకెళ్లి వారి భార్య కూడా, వారు మా మా వదినమ్మ గారు, ఆమె కూడా వదినమ్మ గారు, మేడం గారు కూడా చాలా ఆదరించారు. ఇక ఆయన కోసం చెప్పేదే లేదమ్మా, నాకు తండ్రి అయినా తల్లి అయినా ఇండస్ట్రీలో నన్ను పరిచయం చేసిందే కోటి సార్ గారు. అసలు చిరంజీవి గారిని చూడాలన్నా, రెహమాన్ గారి దగ్గరికి ఈ కరోనా మూలంగా ఆగిపోయిన అమ్మగారు, లేకపోతే రెహమాన్ గారు కూడా పిలిచారమ్మ. అప్పట్లో టిట్టు ట్వీట్ ఏదో అంటారు కదా, నాకు అప్పుడు చేశారు, బేబీ అమ్మ ఎంత బాగా పాడావమ్మా నా పాటని అని వారు కూడా పిలిచారమ్మ.
ట్వీట్ చేశారు, సూపర్. ప్రతి ఇంటికి చక్క పిలిచి మిమ్మల్ని ఆడపడుచులా గౌరవించుకున్నారు, సత్కరిస్తున్నారు, చాలా హ్యాపీ. ఇదంతా ఒక పేరు వచ్చిన టైం, ఒక లైమ్ లైట్ అంటే ఒక భలే ఉంటుంది కదా. సో ఆ టైంలో మీకు ఎలా అనిపించింది? మంచి పేరు వచ్చింది కదా, ఆ పేరుని ఎలా నిలబెట్టుకోవడానికి ట్రై చేశారు? ఆ పేరులో ఉన్నప్పుడు మీరు ఎలా ఉన్నారు?
ఆ పేరు వచ్చినప్పుడు అమ్మగారు అంటే నాకేమీ తెలియదు అమ్మగారు. ఇప్పుడు సడన్ గా ఒక ఒక మంచి చీర కట్టుకుంటే ఎంత ఆనందం పడిపోతామో అంత ఆనందం లాగే అనిపించింది అమ్మగారు. అంటే వచ్చింది నాకు ఈ పాటలు పాడేస్తున్నాను అని ముందుకు నేను ఎలాగ వెళ్తాను, రేపు నాకు బా నా ఈ పాట పరిస్థితి ఏంటి, ఈ పాట ద్వారాగా నేను ఎలా వెళ్ళగలుగుతాను అనేది అయితే నాకైతే అప్పుడు ఏమీ తెలియలేదు అమ్మగారు. అందరూ సన్మానాలు చేయటం, ఈ సత్కారాలు చేసుకోవడము, వారికి తోసింది నాకు డబ్బులు ఇవ్వడం, ఇదేదో జరిగింది కాని అమ్మగారు, కానీ ఈ పాట ద్వారాగా నేను రేపొద్దని అనేది ఎలాగ నేను వెళ్ళగలుగుతాను అనేది మాత్రమే నాకు ఆ అప్పుడుది ఇప్పుడు ప్రశ్నగా మిగిలిపోయింది.
అంటే ఎలా
ఆ అంటే అమ్మ, అంటే ఉంటే ఉంటే పాట అనేది ఒక వృత్తి కింద నేను మార్చుకున్నాను అమ్మగారు. ఇప్పుడు మార్చుకున్నాను.
మార్చుకున్నారా? ఓకే.
కానీ అది పాడించే అవకాశం అయితే మాత్రం నాకు లేదమ్మగారు.
ఓకే, అప్పుడు మీకు ఆ టైంలో అందరూ పిలిచి పాడించారు కదా, సో దాన్ని నిలబెట్టుకోవడం అనేది సరిగ్గా కుదరలేదు అని చెప్తున్నారు.
అవునమ్మగారు.
అంతేనా?
అవునమ్మగారు.
కారణం ఏంటని మీకు ఇప్పటికేమైనా అర్థమైందా? అసలు కారణం ఏంటి?
కారణం ఏంటంటే అమ్మగారు, అది మన మ్యూజిక్ డైరెక్టర్లతోనే ఉంది అని నా ఉద్దేశం అమ్మగారు. వారు ఇస్తేనే కదమ్మా నేను పాడేది. వారు పిలిచి ఇప్పుడు ఒక కోటి సార్ గారు కాదు, ఒక రఘు కుంచే గారు కాదు, ఒక చిరంజీవి గారు కాదు. చిరంజీవి గారు అంటే యాక్టర్ మాత్రమే, మిగతాది మనకి మ్యూజిక్ డైరెక్టర్లతోనే ఉంది.
వాళ్ళు మీకు అవకాశం తర్వాత రాలేదు.
అవునమ్మా. అవునమ్మా.
అంత పేరు వచ్చినా కూడా ఆ పేరుని నిలబెట్టేంత పాటలు మళ్ళీ మీరు పాడలేక చాలా గ్యాప్ వచ్చేసిందా ఇప్పుడు?
పాడలేకపోయిన అమ్మగారు.
మీరు లాస్ట్ పాట పాడి ఎన్ని ఇయర్స్ అయింది?
లాస్ట్ పాట పాడైతే అండి నాలుగు సంవత్సరాలు అవుతుంది అమ్మగారు. ఇప్పుడు మళ్ళీ ఒక మళ్ళీ నాకు ప్రాణభిక్ష పెట్టింది, పాటకి ప్రాణం పోసింది రఘు కుంచే గారు అయ్యారు. మళ్ళీ గేదెల రాజా అని ఒక సినిమాలో ఒక మంచి పాట ఆయనకే, ఆయన నటించిన సినిమాలోనే నాకు మళ్ళీ అవకాశం జాలిపడిచ్చారు, ప్రేమతో ఇచ్చారు. మరి మళ్ళీ రఘు కుంచే గారే నాకు మళ్ళీ పాటని
మళ్ళీ అవకాశం వచ్చింది ఇప్పుడు. బాగుందా పాట?
చాలా బాగుంది.
మీరు పాడగలరా?
కానీ ఇప్పుడు అవును, అవును అమ్మగారు.
పాడకూడదా? ఇంకా రిలీజ్ అవుతుంది. ఓకే ఓకే సో ఆ పాటతో మళ్ళీ మీరు ముందుకి మీకు విజయం కలగాలని, మంచి పేరు రావాలని అయితే నేను కోరుకుంటాను.
అవును
<laughs> అవకాశం కొంతమందికి ఒకసారి వస్తుంది, మళ్ళీ మీకు ఫోర్ ఇయర్స్ అయింది కదా, నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ అవకాశం వచ్చింది.
అవును, నాలుగు వచ్చింది అమ్మగారు.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. సో ఎన్ని పాటలు పాడారు మీరు. సో అసలు అనుకోని ఒక జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని ఒకటి జరిగింది, కానీ దాన్ని రియలైజ్ అయ్యి మనం బాగా దాన్ని ప్రొఫెషన్ గా వృత్తిగా తీసుకుందాము అనుకునే లోపే మళ్ళీ గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. బట్ ఆ టైంలో మీరు చెప్పారు చాలా మంది నన్ను పిలిచారు అవార్డ్, ఈ అవార్డ్స్ అన్ని చాలా వచ్చి ఉంటాయి కదా మీకు?
చాలా ఇల్లు నిండిపోయిన వచ్చినాయి అమ్మ.
వావ్.
నాకు ఒక గది కూడా పట్టలేనన్ని అవార్డ్స్ వచ్చాయి మేడం. ఆ, దుబాయ్ తీసుకెళ్లారు కోటి సార్ గారు.
ఓ
ఆ, సిరివెన్నెల సీతారాం శాస్త్రి గారేమో ఆ మస్కట్ తీసుకెళ్లారు మేడం గారు. ఆ, చాలా అంటే నేను ఒక పెద్ద సింగర్ అంటే అమ్మగారు అంటే నేను పెద్ద సింగర్ అన్నాను.
అయ్యో, మాణిక్యం అంటే ఎక్కడున్నా అది దాని పవర్, విలువ.
మట్టిలో మాణిక్యాన్ని. వారు వారితో పోల్చుకోలేను అమ్మగారు, పెద్ద సింగర్స్ అని అనకూడదు. ఈ మట్టి మాణిక్యాన్ని కూడా అంత పెద్ద ప్రపంచాన్ని చూపించేశారమ్మా. ఇంకా నేను చూడలేంది, పెద్దవాళ్ళు చూడలేంది కూడా ఆ, నాకు నా కళ్ళకి చూపించారమ్మా. సిరివెన్నెల సీతారాం శాస్త్రి గారిని అయితే నేను ఇంకా మర్చిపోలేను అమ్మగారు. మన అక్క అక్క గారు నటి చెల్లి గారు నటించిన పాట మా పెరటి జామ చెట్టు పళ్ళన్ని ఆ పాట పాడించారు మేడం.
అవునవును.
ఆ అక్కడ మస్కట్ లో అరగంట సేపు నా కోసం చెప్పారమ్మా.
ఓ
అరగంట సేపు సిరివెన్నెల సీతారాం శాస్త్రి గారు నా కోసం, ఈ పేద దాని కోసం, ఈ మట్టిలో మాణిక్యం కోసం చెప్తే అమ్మగారు పూర్వజన్మ నా సుకృతమే అనుకున్నాను అమ్మగారు.
అయ్యో అంతే కదా, పేదరికం అనేది మనకి సంబంధించినది, టాలెంట్ అనేది ఉంటే గనక అది ఎక్కడైనా దానికి దక్కాల్సిన విలువ దక్కుతుంది. సో ఇన్ని అవార్డ్స్ వచ్చాయి, అన్ని ఊర్లు తిరిగారు, ప్రపంచం ప్రపంచ యాత్ర అయిందా?
యాత్ర అయిపోయింది మేడం, అయిపోయింది.
సో మీ ఫ్యామిలీలో మీరే ఫస్ట్ అయి ఉంటారు కదా?
అవునమ్మా.
సరే, ఇంక ఎలాగో చెప్పారు మా చెల్లి పాట అని, మా పెరటి జాన్ చెట్టు కూడా ఒక రెండు లైన్లు.
తప్పకుండా మేడం. మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే, నిన్ను చూసినాక నిదరైన రాక మనసే పెళ్లి మంత్రాలు కోరదని బిగి కోగిట హాయిగా కరిగేటిదే ఆమని అంటూ మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే.
వావ్, సూపర్.
హై పిచ్ లో అందుకో.
ఏం పర్లేదు, ఇది మంచి హై పిచ్ లో ఉంటుంది, ఏం పర్లేదు, బాగా పాడారు. మనకి ఆ స్వరం, ఆ స్వీట్నెస్ చాలా బాగుంది. మీరు తర్వాత నేర్చుకోలేదు కదా, మీరు పాటలు సంగీతం నేర్చుకున్నారా?
సంగీతం నేర్చుకోలేదు, లేదు.
చిన్నప్పుడు నేర్చుకోలేదు. సో ఇలా వృత్తిగా తీసుకున్న తర్వాత దానికి చేయాల్సిన కృషి ఏ విధంగా చేశారు మీరు?
అన్- అంటే మేడం, ఆ, నేను పా- చ- పాటని నేర్చుకునే విధానంలో ఆ అందులోనే సంగీతాన్ని, అందులోనే గమకాల్ని ఆ- ఆ- అదే చూసుకున్నాను. కానీ మేడం, అంటే ఈ పాటే కదా పాడాల్సింది, ఆ పాటలో ఉన్న ఆ గమకాలు నేర్చుకుంటే చాలు కదా అనుకున్నాను. కానీ మేడం, అంటే నాకు ఈ సంగీతాన్ని నేర్చుకోవాలి, ఇంక ఇప్పుడు వయసు కాదు నేర్చుకో-
సంగీతానికి ఆ, మీరు వయసు అదొక్కటే. సంగీతానికి అంటే కళలకి వయసుతో నిమిత్తం లేదు, ఓన్లీ చదువుకి. చదువులో కూడా కొన్ని చదువులు ఉన్నాయి, ఎప్పుడైనా చదువుకోవచ్చు. బట్ పాట అనేది మనం ఉన్నంత కాలం నేర్చుకోవడానికి అవకాశం ఉన్న ఏకైక ఇదనమాట. అంటే ఎయిటీ ఇయర్స్ మన వాయిస్ సహకరించాలే కానీ మీరు ఎప్పుడైనా నేర్చుకోవచ్చు. ఇప్పుడు అంటే మనకి రెగ్యులర్గా మనం పాడేస్తాం, కానీ ఒక ట్యూన్కి తగ్గట్టు పాడాలంటే మనకి ఆ బ్యాక్గ్రౌండ్ కూడా ఉండాలి కదా. సో మీరు అది ప్రాక్టీస్ ఒక గురువు గారి దగ్గర వోకల్ నేర్చుకున్నారా అని?
లేదు మేడం, లేదు మేడం. అప్పట్లో అయితే మేడం చిరంజీవి గారు వాళ్ళ బావగారు అల్లు అరవింద్ సో అరవింద్ గారండి, ఆరింటికి వెళ్ళినప్పుడే నాకు ఇ- నేను ఇంకా అక్కడే ఉన్నాను మేడం. మా ఇంటికి మా ఏరియాలో రాజమండ్రి ఏరియాలో ఉన్- ఉన్న మాస్టర్ని, సంగీత మాస్టర్ని నాకైతే పంపించారు మేడం.
ఉమ్, ఉమ్,
నాకు అప్పుడు ఏమీ తెలదు మేడం. అది య- ఆ వారు ప- పంపించడం నాకు ఆ జ్ఞానం అంటే లేదు మేడం. నేర్చుకోవడానికి కూడా నాకు ఆ వారు వస్తే మా వాళ్ళు పంపించేశారు మేడం.
ఉమ్,
"ఏ, ఇప్పుడు ఇంక ఈ వయసు ఆవిడ ఏమి నేర్చుకుంటుందిలే, ఏదో పాడింది అంతే అన్నారు తప్ప అది నేర్చుకునే అవకాశం కూడా నేను తీసుకోలేకపోయాను మేడం. నాకు అప్పుడు తెల్లలేదు మేడం. ఇప్పుడు అనుభవానికి వచ్చినప్పుడు అన్నీ నాకు దూరం దూరం అయిపోయినాయి మేడం.
అంటే అదృష్టం ఒకసారి వచ్చేస్తుంది మనకి, బట్ కృషి ఉంటే అదృష్టంతో పాటు కృషి కూడా ఉందనుకోండి, అది మన జీవితానికి చాలా ఉపయోగపడుతుందని పెద్దలు చెప్తారు కదా. సో మీరు పాడడం అయితే అదృష్టం అవకాశం వచ్చింది, దాంతో మీరు వోకల్ అనేది బేసిక్ గా ఏదైతే ఉండాలో, ఇప్పుడు ఒక ఉద్యోగం చేయాలంటే చదువు కావాలి కదా, ఒక డిగ్రీ. అలాగే సింగర్స్ కి మ్యూజిక్ వోకల్ సంగీతం అనేది, కర్ణాటక సంగీతం అనేది చాలా అవసరం అని అంటారు కదా.
అవును మేడం,
సో అది నేర్చుకున్నారా లేదా అనేది నాకు డౌట్.
అది నేర్చుకోలేదు మేడం.
నేర్చుకోలేదు.
నేర్చుకో-
ఇప్పటికైనా ఏం పర్లేదు, మీరు వయసు మీరేమి ఆ, వయసు అంటే <laughs> ప్రాక్టీస్ కానీ తప్పకుండా నేర్చుకోండి. మీకు ఇక్కడే ఉండాలని ఉంది కదా?
ఉంది మేడం.
ఉందా?
ఉంది మేడం.
ఓకే. ఇంత అనుభవించారు, ఇంత లైమ్ లైట్ చూశారు, ఇన్ని అవార్డ్స్ తీసుకున్నారు, ఇంత గొప్ప గొప్ప వాళ్ళని కలిశారు, చాలా మంది అంటే మహానుభావులతో పరిచయాలు ఏర్పడినాయి మీకు. సో ఇప్పుడు అసలు ఎందుకు ఈ చేయూత అంటే మీకు ఐడియా ఉంది కదా?
అవును మేడం.
హెల్పింగ్ హ్యాండ్ అన్నమాట.
ఆ.
మీరు చేయూత కోసం వచ్చారు ఈ రోజు.
అవును మేడం.
రీజన్?
చేయూత కోసం వచ్చాను మేడం. అంటే ఇప్పుడున్న పరిస్థితి అలా ఉంది కాబట్టి రావాల్సి వచ్చింది మేడం.
ఏంటి పరిస్థితి?
అంటే అవకాశాలు దూరంగా ఉన్నాయి మేడం. అంటే అంటే వారు ఇవ్వలేదనేది బాధ కాదు కానీ మేడం, నేను ఇప్పుడు ఒక రంగుల ప్రపంచానికి కొంచెం దగ్గర అయ్యాను. ఆ తర్వాత మంచి ఒక అంటే మంచి ఆనందాన్ని, అలాగే డబ్బులు ఇచ్చిన డబ్బులతో పడే కొంచెం మంచి మంచి ఇదిని కూడా అలవాటు అయ్యాను. అలాగే కష్టాన్ని మర్చిపోలేదు మేడం. నా కష్టానికైతే నేను మళ్ళీ తిరిగి వెళ్ళిపోగలను. కానీ ఇంత మంచి ఎక్కడో చుక్కల్లోకి వెళ్ళిపోయి తిరిగి మళ్ళీ నేల మట్టి అనే దానికి రావడానికి కాస్త కష్టం అవుతుంది మేడం. ఇంత మంచి గొంతు ఉంది, ఉపయోగించుకున్నారు, బాగా పాడించారు. ఇలాగే ఎందుకు పాడలేకపోతున్నాను, ఎందుకు నాకు మళ్ళీ అవకాశం రాలేదని కొంచెం అయితే బాధ ఉంది మేడం. ఆ ప్రాబ్లం నాలో ఏముంది, అందులో నేనేమి తప్పు చేశాను? చాలా బాగా మంచి గొంతు అన్నారు, చాలా బాగా పాడానన్నారు, ఒక చిన్న అవకాశం మళ్ళీ నాకు ఎందుకు ఇవ్వలేకపోయారనే బాధ ఉంది మేడం. ఆ కష్టాల్లో నాకు ఆర్థికంగా కూడా కొంచెం బాధలు ఏర్పడిపోయింది. అటు పొలంకి వెళ్ళలేక, ఇటు పాటల సంగ్రామానికి రాలేక మధ్యలో సతమతం అయిపోతున్నాను.
సో
అంటే నాకు సహాయం చేయమని అడగను కానీ మేడం, పాడే అవకాశం ఇస్తే మటుకు మాత్రం మళ్ళీ నన్ను నేను నిరూపించుకోవడానికి, మంచిగా పాడడానికి మటుకు మాత్రం రావాలని ఆశపడుతున్నాను మేడం.
సో మీ వారు ఏం చేస్తారు?
మా వారు చే పొలం పని చేస్తారు మేడం. నాకు ఇద్దరు పిల్లలు, ఆ పెళ్ళిళ్ళు అయిపోయి మొత్తం అంతా పిల్లల్ని అయితే సెటిల్ సెటిల్ చేస్తాను.
సెటిల్ చేస్తారు ఓకే, వాళ్ళు చదువుకున్నారా?
పది వరకు చదివించాను మేడం. పది వరకు చదివించాను. వాళ్ళకి తగ్గ నా జీవితానికి తగినట్టుగా అల్లుల్ని కూడా చేసి ఇచ్చేసాను మేడం పిల్లలకి. అయితే నేను బతకాలి కాబట్టి నేను బతకాలి కాబట్టి నేను బతకడానికి కూలి పని చేసుకుని నేను బతికేచ్చు మేడం, చేసేస్తాను. నేను ఆల్రెడీ నేను ఇప్పుడు ఇది కాకుండా నాకు కాజు కంపెనీ అని జీడిపప్పు ఫ్యాక్టరీలో వర్కర్ని మేడం నేను. ఇది వర్క్ అయితే ఇప్పుడు నేను అదే మళ్ళీ ఎన్నుకున్నాను మేడం. నా పనికి ఎనిమిది వేలు ఇస్తారు నాకు, అదే పని చేసుకుని బతుకుతున్నాను మేడం. ఇలా ఎవరైనా మనకి చిన్న ప్రోగ్రామ్స్ ఏమన్నా ఇస్తుంటే బయటకు వస్తున్నాను మేడం.
మీ ఊర్లోనే ఉండి అక్కడ ఫ్యాక్టరీలో వర్క్ చేస్తున్నారు?
వర్క్ చేస్తున్నాను మేడం.
సూపర్. ఎక్కడున్నా మనం చేయగలిగిన పని ఉన్నప్పుడు చేస్తున్నారు కాబట్టి
అవును మేడం దానికోసమే ఆశించి దానికోసమే దిగులు పడిపోయి ఏదో దొరికింది ఎందుకు మళ్ళీ రాలేదనే దానికి కాకుండా నా శ్రమను మళ్ళీ నేను నమ్ముకుని తిరిగి నా పని నేను చేసుకుంటున్నాను మేడం.
మీరు అదృష్టవంతులు, అంటే మీకు సినిమా గురించి మొత్తం తెలిసి ఉండదు కదా. నాకు మొత్తం తెలియదు, బట్ నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు ఇది ఒక్కటే తెలుసు, ఎందుకంటే అంతకుముందు ఇంకేమీ చేయలేదు. నేను కూడా టెన్త్ అవగానే ఇటే వచ్చాను. సో ఇక్కడ ఆపితే మనకి నెక్స్ట్ ఏంటనేది ఒక ఆలోచన కూడా రాదు మాకు. బట్ you're so బ్లై అంటే మీరు చాలా అదృష్టవంతులు. ఏంటంటే మీకు ఆల్రెడీ మీకు చేయగలిగే సత్తా ఉంది, ఏం చేయాలో కూడా ఐడియా ఉంది. ఇది రాకపోతే, అవకాశం రాకపోతే నెక్స్ట్ ఏం చేయాలని. ఇక్కడ ఇండస్ట్రీలోనే అవకాశాలు వస్తే తప్పితే ఏమీ చేయలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అవును మేడం.
కదా.
అవును మేడం.
సో వాళ్ళతో పోలిస్తే గనక నేనైతే మీరు చాలా అదృష్టవంతులే అంటాను.
చాలా
కాకపోతే అంటే మీరు ప్రొఫెషనల్ గా తీసుకోకుండానే మీకే అవకాశాలు వచ్చాయి, మిమ్మల్ని ఆహ్వానించారు. కాకపోతే అంటే అది నిలబెట్టుకోవడం అనేది సరిగ్గా కుదరలేదు అనేది మీ బాధ. అవకాశాలు వచ్చి ఉంటే నేను బాగా టాలెంట్ ప్రూవ్ చేసుకుంటాను.
అయినా సంతోషంగానే ఉన్నాను మేడం. వస్తే పాడాలని పాడగలగా అంటే నాకు ఆశ ఉంది కాబట్టి మేడం, పాడాలని ఆశ ఉంది, గొంతుంది, పాడితే బాగుండని.
అయ్యో తప్పకుండా టాలెంట్ నువ్వు ఆపేరు, కాకపోతే అదృ అవకాశం రావడానికి కొంచెం డిలే అవుతుంది. మళ్ళీ ఇప్పుడు కుంచే గారు, రఘు కుంచే గారు మళ్ళీ అవకాశం ఇచ్చారు, మళ్ళీ మీరు పాడుతున్నారు, పాడారు, ఆ పాట మళ్ళీ బయటకు వస్తుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది, మళ్ళీ మీకు అవకాశాలు అలా వచ్చేస్తూ ఉంటాయి.
ఇచ్చారు,
సో అసలు మీరు ఇప్పుడు ఎంతకు ఏం కోరుకుంటున్నారు? అది ఒక్కటేనా ఇంకేమన్నా?
అంతే మేడం, నేను కోరుకునేది ఏముంది మేడం, ఇంకా నేను నా నా లైఫ్లో ఏదైనా ఒక గుర్తింపు మిగిలిపోవాలి అనేది, ఒక మంచి పాట మిగిలాలి, నేను పోయేటప్పుడైనా బేబీ పాట.
అయ్యో బేబీ పాట మట్టి మనిషి ఉంది కదా.
అవును మేడం, అవును మేడం, అలాగే ఉండాలనేది నా కోరిక మేడం. ఇంకెంతకు మించి ఏమీ లేదు మేడం, నేను బతకడానికంటూ నాకు ఒక ఆదరణ చూసు.